దుర్గగుడి పైన సెక్యూరిటీ అధికారి కర్రపెత్తనం. తాము ఇచ్చే కానుకలతో జీతాలు తీసుకుంటున్న సెక్యూరిటీ సిబ్బంది తమపైనే కర్రపెత్తనం చేస్తూ దర్శనాలకు అనుమతించకుండా దర్శనం కోసం వచ్చిన భక్తులపైన దాడులకు తెగపడుతున్న సెక్యూరిటీ ఎస్ఓ పైన ఎటువంటి చర్యలు తీసుకోవడం పట్ల భక్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల జరిగిన ఓ భక్తుడిపైన దాడితో పాటు ఓ వికలాంగుడిని, వృద్ధులను అనుమతించకుండా గేట్లకి తాళాలు వేసి వారిని వెనక్కి పంపించడం పట్ల సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. గతంలో మిలిటరీలో పనిచేసి రిటైర్ అయిన వారిని ఎస్ఓలుగా నియమిస్తే ఎంతో క్రమశిక్షణగాను భక్తుల పట్ల గౌరవంతో విధులు నిర్వహిస్తారనే ఆశతో దేవస్థానం వారు మిలిటరీలో చేసి రిటైర్ అయిన వ్యక్తిని ఎస్ఓగా చేస్తే అందుకు భిన్నంగా అతను వ్యవహరించడం పట్ల విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. క్రమశిక్షణ లేకపోగా వికలాంగులని, వృద్ధుల్ని దర్శనానికి అనుమతించకుండా ఉద్యోగుల దగ్గర ఉండవలసిన గేట్ల యొక్క తాళాలు తన వద్దనే ఉంచుకుంటూ అతగాడు చేసిన సొంత పెత్తనాలు భక్తులలో విసుగు కలిగిస్తున్నాయి. ఇంత జరుగుతున్న ఎస్ఓ పైన ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం పట్ల భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఓ పక్క ఈవో రామారావు కానీ, మరో పక్క ఏజీఎల్ సంస్థ ఎండీ సిద్ధార్థ కానీ ఎస్ఓను పల్లెత్తి మాట అనకుండా తీవ్ర విమర్శలు వెల్లువెస్తున్నాయి. దీని వెనక ఉన్న మతలబు ఏంటంటూ భక్తులు ప్రశ్నిస్తున్నారు. దేవస్థానం ప్రతిష్టను దిగజార్చే విధంగా వ్యవహరిస్తున్న ఎస్ఓ పట్ల అధికారులు చర్యలు తీసుకోకపోగా అటు చైర్మన్ కానీ ఇటు స్థానిక ప్రజాప్రతినిధులు కూడా ఈ వ్యవహారాలపైన విచారణ జరపకపోవడం తీవ్ర విమర్శలు తావిస్తుంది. గతంలో 5 రకాల సెక్యూరిటీ సంస్థలు 12 ఏళ్లుగా పనిచేసినా ఎటువంటి ఘటనలు జరగకపోగా ఏజీఎల్ సంస్థ వచ్చాక ఇన్ని రకాల ఘటనలు చోటు చేసుకున్నా గానీ చర్యలు తీసుకోకపోవడం వెనుక లాలూచి ఏంటంటూ భక్తులు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా దుర్గగుడి పైన సెక్యూరిటీ ఎస్ఓ పైన తగు చర్యలు తీసుకోవాలని భక్తులు కోరుతున్నారు.